నమస్కారం, welcome to రుచులు డాట్ కామ్. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట చిన్న ఉల్లిపాయల పులుసు. మరి చిన్న ఉల్లిపాయల పులుసుకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. చిన్న ఉల్లిపాయల పులుసుకు కావాల్సిన పదార్థాలు: చిన్న ఉల్లిపాయలు పావు కేజీ, పెద్ద ఉల్లిపాయలు పావు కేజీ, పచ్చిమిర్చి ఎనిమిది, నూనె ఎనిమిది టీ స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు తగినంత, చింతపండు రసం ఒక కప్పు, ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెబ్బలు, కొత్తిమీర తగినంత, బెల్లం చిన్న ముక్క. చిన్న ఉల్లిపాయల పులుసు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు చిన్న ఉల్లిపాయల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. ఈ బాండీలో మనం పావు కేజీ పావు కేజీ తీసుకుంటున్నాం కాబట్టి ఉల్లిపాయలు ఎనిమిది స్పూన్లు ఆయిల్ వేయాలి. ఎనిమిది ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఓకే, ఆయిల్ వేడొచ్చిందండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసాము. ఇవి రెండు వేగిన తర్వాత ఓకే, ఆవాలు జీలకర్ర చిటపట్లాడుతున్నాయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని ఈ పచ్చిమిర్చిని నూనెలో వేసేయాలి. నూనెలో వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగుతుండగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి పెద్ద ఉల్లిపాయ ముక్కలు. వీటిని చిన్న సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం మగ్గ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేగనివ్వాలి. ఓకే, సో మనం ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కదా. మగ్గుతున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గుతుండగా మనం చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ చిన్న ఉల్లిపాయల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని నూనెలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్న ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా మగ్గాలండి నూనెలో. మనకి మగ్గటానికి ఒక ఐదు ఐదు నిమిషాలు పడుతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఓకే, మనకు ఒక ఐదు నిమిషాలు అయింది కదా, వేగాయి నూనెలో. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఇందులో సరిపడినంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు పోయాలి.
పోయి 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 సాంబార్ కాదు, పులుసు కాదు, పోయి పోయి
మళ్ళీ చింతపండు పోస్తాం కదా, చింతపండు అక్కడ కలిపిందండి.
నీళ్ళు పోసిన తర్వాత ఉప్పు పసుపు బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కాసేపు మగ్గనీయాలి, మూత పెట్టు.
ఉప్పు పసుపు వేసాము, బాగా కలప బాగా కలపాలి ఉప్పు పసుపు కలిసేలాగా. నీళ్ళు కూడా పోసాం కదా, ఈ నీళ్ళల్లో బాగా మగ్గాలి. మగ్గేంత వరకు వెయిట్ చేద్దాం. మూత పెట్టేసి ఓకే, పులుసు మగ్గుతుందండి, ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు నానపెట్టుకొని పులుసులాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ పులుసుని ఇప్పుడు ఇందులో వేసేయాలి. చింతపండు పులుసు వేసాం కదా, ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకోవాలి.
మూడు స్పూన్లు.
చింతపండు పులుసు కారం వేసాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
బెల్లం ముక్క.
బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం ముక్క, చిన్న సైజు బెల్లం ముక్క, ఈ సైజు వేస్తే సరిపోతుంది. బెల్లం ముక్క వేస్తే ఆటోమేటిక్గా అదే అందులో మొత్తం నాని మనకు కలిసిపోతుంది. బాగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు చింతపండు పులుసు వేసాం, కారం వేసాం, బెల్లం ముక్క కూడా వేసేసాం కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి దీన్ని ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. మరికొద్దిసేపు ఉడకనిద్దాం. ఓకే అండి, ఉడుకుతోంది. మనకు ఉడికిపోయిందండి పులుసు అంతా కూడా. చివరిగా స్టవ్ ఆపే ముందు ఇందులో కరివేపాకు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పైన
కొంచెం ఉడికించు.
వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
అవి అవి.
కరివేపాకు వేసిన తర్వాత చివరిగా కొత్తిమీర కొత్తిమీర పైన చల్లుకొని స్టవ్ ఆపేసేయాలి. అంతేనండి, చిన్న ఉల్లిపాయల పులుసు రెడీ. చిన్న ఉల్లిపాయ పులుసు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. చిన్న ఉల్లిపాయలను పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. పెద్ద ఉల్లిపాయలను ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి బాండీలో నూనె పోసి ఆవాలు, జీలకర్ర వేసి వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి వేగనివ్వాలి. తర్వాత చిన్న ఉల్లిపాయలు కూడా వేసి సన్నని సెగ మీద ఉంచాలి. దీనిలో పసుపు, ఉప్పు వేసి మగ్గనివ్వాలి. తర్వాత కొన్ని నీళ్లు పోసి మరికొంచెం సేపు మగ్గనివ్వాలి. గుజ్జుగా అయిన తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసి స్టవ్ ఆపేస్తే చిన్న ఉల్లిపాయ పులుసు రెడీ.